శ్రీమాత్రే నమః. గురువుల యొక్క విశిష్టత. శంకర భగవత్పాదుల వారు ఆసేతు హిమాచలం వరకు 32 సంవత్సరాల వారి జీవిత మనుగడలో ఆసేతు హిమాచలం వరకు కూడా ప్రయాణం చేసి ఆమ్నాయ పీఠాలను ఏర్పాటు చేసి సనాతన ధర్మానికి శాశ్వతమైనటువంటి లోకక్షేమార్థం జీవకోటి ఉద్ధరింపబడడానికి, జీవకోటిని ఉద్ధరించడానికి ఆ కైలాసంలో ఉండబడేటువంటి ఒక మహాదేవుడే శంకర భగవత్పాదులుగా ప్రత్యక్షంగా ఈ యొక్క జీవకోటిని రక్షింపటానికి అవతరించినటువంటి ఒక కారణ జన్ములు. వందే గురుపదద్వందం అవంగ్మానస గోచరం రక్తశుక్ల ప్రభామిశ్రమ తర్కం త్రయ బ్రహ్మ. గురువు యొక్క లక్షణం, గురువులను ఎందుకు మనము ఆశ్రయించాలి అనే అంశాలలో మనకి జగద్గురువులు, ఆ పరంపరలో వచ్చినటువంటి ఒక పీఠాధీశ్వరులు, ఆమ్నాయ పీఠాల్ని పరిపాలన చేస్తున్నటువంటి పరంపరలో ఉండబడేటువంటి ఒక గురువులు, మనకు అందుబాటులో ఉండబడేటువంటి ఒక గురువులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా భగవత్ స్వరూపులు. భగవంతుడు ప్రత్యక్షంగా కలియుగంలో గురు రూపంలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఎవరైతే ఆ విధంగా గురుసేవ చేస్తూ గురు వాక్ పరిపాలన చేస్తూ ఉంటారో అట్టి వారికి ఎటువంటి గ్రహదోషములు, ఎటువంటి కష్టములు, నష్టములు జరగవు. గురువులకు భూత భవిష్యత్ వర్తమానములలో జరిగేటువంటి ఒక అంశములను వారు ఉపాసన చేసేటువంటి యొక్క దేవత అనుగ్రహం చేత వారు తెలుసుకొని లోకానికి తెలియచేస్తూ ఈ జీవకోటిని రక్షింపచేయడానికి నిరంతరము కూడా ప్రకృతిలో దైవశక్తి ఎంత ఉన్నదో క్షీరసాగర మదనంలో మనమందరం గమనించాం. ఒక పక్క రాక్షసులు, మరొక పక్క దేవతలు. అనాది నుండి కూడా ఇది కొనసాగుతూ ఉంది. ఇక్కడ మరి రాక్షసులు దేవతలు ఎవరు అంటే దైవ లక్షణాలు కలిగి ఉండి జీవకోటి పట్ల ప్రేమ, వాత్సల్యము, ఎదుటి వాళ్ళకి సహాయ సహకారములు అందించేటువంటి ఒక ఔన్నత్యము కలిగి ఉండటము, ఇలా వారిలో ఆ దయార్థ హృదయము ఎవరెవరి యందు నిక్షిప్తమై ఉంటుందో వారు దైవ సంబంధమైనటువంటి ఒక అంశలో ఉన్నటువంటి వారుగా, క్రూరమైనటువంటి ఈర్ష, అసూయ, ద్వేషము, పగ, ప్రతీకారము ఈ విధంగా రగులుకుపోతున్నటువంటి వాళ్ళందరూ కూడా రాక్షసంశ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళుగా పరిగణంలోకి తీసుకొని కలియుగంలో ఈ రెండు లక్షణాలు కూడా కలిగి ఉన్నటువంటి వాళ్ళు కలిసి జీవన చేయడం అనేటువంటిది ఆశ్చర్యకరమైనటువంటి ఒక అంశము, బాధాకరమైనటువంటి ఒక అంశము. రాక్షస జాతి అనేటువంటిది రాక్షసులందరూ కూడా ఒక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ లోకం వేరే. అది ఇక్కడ కూడా అలానే ఉండొచ్చు. ఆ జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక వర్గంలోనే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరినట్లుగా ఆ లక్షణాలు కలిగినటువంటి వారు ఆ విధంగానే వాళ్ళ వాళ్ళ లక్షణాలకు కలిగినటువంటి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళతోటే సహజీవనం చేస్తూ ఉంటారు. అంటే కలిసిమెలిసి వాళ్ళతోటి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దైవ గుణాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి సజ్జన సాంగత్యం, సత్సంగం ఇవన్నీ కూడా మంచి ఆలోచనలతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి ప్రవచనాలు ఎక్కడ చెప్తూ ఉంటారు, దైవ లక్షణాలు ఎక్కడున్నా వీళ్ళు ఎత్తుక్కుంటూ ఉంటారు. కానీ పాలల్లో నీళ్లుని ఏ విధంగా అయితే హంస వేరు చేయగలుగుతుందో, గురువు మనిషిలో ఉండబడేటువంటి యొక్క ఈ రాక్షస గుణాలని ఇతర ప్రాణకోటికి ఉండబడేటువంటి ఒక, ముఖ్యంగా క్రూర మృగాలకు ఉండబడేటువంటి ఒక ఆ క్రూరత్వం అనేటువంటి ఒక ఆ గుణాన్ని తీసేసి సద్గుణాలను నింపేటువంటి ఒక స్థితి గురువులకు ఉంటుంది. అందుకే గురువు యొక్క ప్రాముఖ్యత ఒక వర్ణించడానికి వీలు లేనటువంటి ఒక స్థాయి, స్థానం. ఆ మాదిరిగా ఈ కలి ప్రభావములో నుండి ఈ విధమైనటువంటి ఒక నిత్య జీవన విధానములలో ప్రతి ఒక్కళ్ళు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళని ఎవరి ముఖాన రాసి ఉండదు. పరిస్థితులకు అనుసరించి గ్రహాల యొక్క ప్రభావము, రాక్షస తత్వాల యొక్క ప్రభావము అనేటువంటిది ఎక్కువగా ఉన్నప్పుడు, దైవ లక్షణము తక్కువగా ఉన్నప్పుడు ప్రతి జీవిలో, ముఖ్యంగా మనుషుల్లో ఆ దైవ బలము ఎందుకు రావాలి, గురువుల ద్వారా ఆ దైవ బలాన్ని పొందకపోతే వచ్చేటువంటి ఒక పరిణామాలు ఏంటంటే, ఆ రాక్షస తత్వము, దుష్ట చేష్టలు ఇవన్నీ కూడా ఆవహించి వాడి యొక్క జీవన విధానములో లక్ష్యము లేని జీవితమును గడుపుతూ తాను ప్రశాంతంగా ఉండకుండా, ఎదుటి వాళ్ళని ప్రశాంతంగా ఉంచకుండా ఇబ్బందికరమైనటువంటి ఒక జీవన మనుగడ చేస్తూ చివరికి నరకానికి, ఎక్కడో లేదు స్వర్గం నరకం అనేటువంటిది, అలాంటి స్థితిని పొందుతూ ఉంటారు అనుక్షణం. అటువంటి సమయంలో దైవబలాన్ని పెంపొందింపచేసేటువంటి యొక్క జగద్గురువులు వారు నిరంతరము భగవత్ సన్నిధిలో ఉంటూ ఉంటారు. ఇక వారికి వేరే ఆలోచనే ఉండదు. వారి ద్వారా పీఠాలను, ఉపపీఠాలను ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరూ కూడా వారి వారి యొక్క శక్తిని అనుసరించి అంతగా చెయ్యకపోయినా అందులో సగభాగం చేయగలుగుతారు. ఇక ఆ దుష్ట చేష్టలతో ఉండబడే లక్షణాల నుండి ఇంకా సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండి ఆ దుష్ట చేష్టలు రాకుండా ఉండడానికి పీఠాలతో పాటు ఆలయాల్లో కూడా ఏ ఊరుని మొదటి అక్షరంలో ఉండబడేటువంటి యొక్క ఆ అక్షరాలను అనుసరించి, అరవణాన్ని అనుసరించి, అంటే గ్రామరవణము అంటారు, ఆ యొక్క ఊరిలో ఉండబడేటువంటి యొక్క ఉదాహరణకి సత్తుపల్లి గోసా శిశు శతభిష నక్షత్రం, ఈ గ్రామానికి సంబంధించి, పట్టణానికి సంబంధించి, ఎస్ లెటర్కి సంబంధించి మొత్తం సత్తుపల్లి అంటే 4 అక్షరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక సశాస్త్రీయమైనటువంటి ఒక పద్ధతిలో చూసి తూర్పున ఎవరుండాలి, పడమర ఎవరు ఉండాలి, ఉత్తరాన్ని ఎవరు ఉండాలి, దక్షిణాన్ని ఎవరు ఉండాలి అని అరవణాన్ని అనుసరించి అక్కడ ఉండబడే దేవతల యొక్క లక్షణము మారుతూ ఉంటుంది. అందులోనే గ్రామ దేవతలు అంటే లంకా సామ్రాజ్యములో లంకలో ఆ లంకిని అనేటువంటి దాన్ని రావణాసురుడు కాపలాగా ఎట్లా పెట్టారో ప్రతి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునేటువంటి వాళ్ళందరూ కూడా శబరిమల వెళ్ళేటప్పుడు గ్రామదేవతకి, అట్లనే యాత్ర ముందు వెళ్ళేటప్పుడు ఆయా దేవతలకు అందరికీ కూడా నమస్కారం చేసుకుని యాత్రకి వెళ్తున్నాను, వెళ్ళొచ్చేంత వరకు కూడా ఆ బొడ్డురాయికి వాడందరికీ కూడా దండం పెట్టుకుని బయలుదేరుతారు గ్రామదేవతలకి, ఇష్టదేవతలకి అందరికీ కూడా. అలా నన్ను నా వాళ్ళని కాపాడండి, మేము వచ్చిన దాకా ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అని ఆ దైవశక్తి వాళ్ళని కాపాడుతూ ఉంటుంది ఇక్కడ అంశం. ఆ లంకా సామ్రాజ్యంలో ఉండబడేటువంటి ఒక లంకిని ఏ విధంగా కావలిగా పెట్టుకున్నాడో రావణాసురుడు, అక్కడ రాక్షసులకి ఆ ఆలోచన ఎట్లయితే వచ్చిందో ఇక్కడ కూడా దేవతా లక్షణాలని ప్రతి గ్రామంలో నిక్షిప్తం చేయడానికి శాస్త్రముల ద్వారా మనము వాటిని ఆలయాల్ని ప్రతిష్ఠ చేస్తూ నిత్య కైంకర్యములు జరుపుతూ ఉంటాం. ఈ గురువుల యొక్క విశిష్టత ఏమంటే ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి ఒక యంత్రములలో నిక్షిప్తం చేయబడినటువంటి ఒక ఏ శక్తి అయితే ఉంటుందో అది అక్కడ చేసిన జప ఫలితం అనేటువంటిది ప్రతి సంవత్సరము ప్రతిష్ఠ చేసిన సమయంలో మరలా దాని యొక్క ప్రతిష్ట చైతన్య శక్తి భక్తులు అక్కడికి వెళ్ళి కోరికలు అడుగుతుంటే ఆ తపోశక్తి మొత్తం తగ్గుతూ ఉంటుంది. అందువల్ల కుంభాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇది ఆలయాలకు సంబంధించినటువంటి ఒక విభాగంలో భక్తులు అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆ కోరికలు నెరవేరుతున్నందుకు ఆ దైవాన్ని శక్తిని పెంపొందింప చేయడానికి కుంభాభిషేకాలు చేస్తూ ఉంటారు. బాగానే ఉంది. మరి మహాత్ములు పీఠాధీశ్వరులని సంవత్సరానికి ఒక మారైనా సరే కంచి కామకోటి పీఠం అవ్వచ్చు, శృంగేరి పీఠం అవ్వచ్చు, ఈ పీఠాలలో పరిపాలన విభాగంలో ఉండబడేటువంటి ఒక ఆ పీఠాధీశ్వరులను, అయ్యా మా యొక్క ప్రాంతమునకు మీరు విచ్చేసి ఆ చంద్రమౌళీశ్వర స్వామి వారి యొక్క అర్చన, శ్రీచక్రార్చన మీ పీఠంతో వచ్చి బస చేసి కొంతకాలం ఇక్కడ చాతుర్మాస్య దీక్ష చెయ్యండి అని చెప్పేసి మనం వెళ్ళి శృంగేరి పీఠమా లేకపోతే మనకు అందుబాటులో ఉండబడేటువంటి ఒక పీఠాలు ఏవైతే ఉన్నాయో ఆ పీఠాలను ఆశ్రయించి కామకోటి పీఠం అయితే కామకోటి పీఠంలోకి వెళ్ళి స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ కార్యాలయంలో, అయ్యా మీ యొక్క అవకాశాన్ని అనుసరించి రాబోయే సంవత్సరాలలో ఎప్పుడైనా సరే ఒక్క మారైనా మా యొక్క ప్రాంతంలో చాతుర్మాస్య దీక్ష చెయ్యండి అని చెప్పి వారిని ఆశ్రయించి శరణాగతి పొంది వారి యొక్క అనుగ్రహం ఎప్పుడు వస్తుందా అని పరితపిస్తూ ఉండాలి. అలాంటి వారు వారి పాదపద్మములను ఎప్పుడైతే మన ప్రాంతములలో వాళ్ళు ఆ జగద్గురువులు అడుగు పెడతారో ఆ ప్రాంతములన్నీ కూడా సస్యశ్యామలమై విరాజిల్లుతూ ఉంటాయి. అంచేత ఈ అవకాశం లేదు, కుదరడం లేదు. కనీసంలో కనీసం మనం వారు ఎక్కడున్నారో తెలుసుకొని చాతుర్మాస్య దీక్షలో భిక్షావందనము, శంకర భగవత్పాదులు వారు ఏ విధంగా అయితే భిక్షాటనకి మనం వారు వెళ్ళినప్పుడు కాలడిలో ఒక పేద బ్రాహ్మణుడి గృహమున ఆ పేదరికాన్ని చూసి కనకధారాస్తవ స్తోత్ర పఠనాన్ని పఠించి బంగారపు ఉసిరికాయలుగా ఆ ఇంట ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఇచ్చినటువంటి ఒక మరి శంకర భగవత్పాదులు వారు పిలిస్తే భగవంతుడు పలుకుతారు. ఎవరెవరికి ఏ ఏ సమస్యలున్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వాలి అంటే పదే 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 మనం జగద్గురువుల యొక్క దర్శనానికి ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు చాతుర్మాస దీక్షలో వెళ్ళినప్పుడే మనం భిక్షావందనం ఇవ్వడమా అనేది కాకుండా మనకి అవకాశం దొరికినప్పుడల్లా సావధానంగా ఎప్పుడు అవకాశం ఉంటుందో అప్పుడు వీలు పెట్టుకొని, అవకాశం అని కాదు వీలు కుదుర్చుకొని మరి జగద్గురువుల యొక్క దర్శనం చేత సమస్త పాపములు నశించి వారి యొక్క ఆశీర్వాద బలం చేత మంత్రాక్షతల ద్వారా తప్పకుండా ఆయా జీవితాల్లో ఉన్నతమైనటువంటి ఒక స్థితి కలుగుతుంది. కాబట్టి భగవత్ అనుగ్రహం లభించాలన్నా సాక్షాత్ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కూడా వరాలు ఇవ్వాలంటే కూడా పితృశాపాలు ఏమైనా ఉన్నట్లయితే కూడా ఆ శాపాలన్నింటినీ తొలగాలి. ఆ శాపాలు తొలగితేనే వాళ్ళకి జీవితంలో అభివృద్ధి అనేటువంటిది వస్తుంది. మరి ఆ శాపములు ఉన్నాయనేటువంటి దాంట్లో భగవంతుడు వరం ఇవ్వాలన్నా కూడా పూజలు పదే పదే చేస్తున్నా కూడా ఫలితం రావడం లేదు అంటే ఫలానా వాడు వెళ్ళి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి పదే పదే స్వామివారిని ప్రార్థన చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి వారు ఆ వాళ్ళకి సంబంధించిన పితృదేవతలని పిలిచి మీ వాడు వచ్చి నన్ను పదే పదే అడుగుతున్నాడయా, మరి వాడికి వరాలు ఇమ్మంటావా అంటే ఆ పితృదేవలు ఇవ్వండి అంటేనే ఇస్తారు. వాడు మమ్మల్ని చూడలేదు, బ్రతికున్నన్ని రోజులు చూడలేదు, కనీసం గతించిన తర్వాత అయినా మా నామస్మరణనే లేదు, మాకు వారు సంతానంగా ఉన్నప్పుడు నేను మాకు రావలసినటువంటి కామ్యములు ఏవైతే ఉన్నాయో అవి మాకు అందలేదు, మాకు తృప్తి చెందలేదు, బతికున్నన్ని రోజులు సరిగా చూశారా చూడలేదని పక్కన పెడితే పితృకార్యాలు కూడా శ్రద్ధగా చేయలేదు. ఇదే వాళ్ళు తృప్తి చెందనప్పుడు భగవంతుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో వరాలు ఇవ్వడు. మరి అవి ఎలాంటి స్థితిలో ఉన్నా ఆ పితృదేవతల దగ్గర నుండి మొదలుకొని దేవతల వరకు కూడా ఆగ్రహ ఆవేశాలతో ఉంటారా దేవతలు అంటే వాళ్ళు ఎట్టి పరిస్థితులు అలా ఉండరు. మనల్ని మనం చేసిన తప్పులని గుర్తు చేయడం కోసమే వాడు ఏ రూపంగానైనా సరే, ఆ కష్టంలోనైనా సరే నారాయణ అని వస్తాడా, ఓం నమశివాయ అని, కామాక్షి అని వాడు పరిగెత్తుకుంటూ వస్తాడని చూస్తారు. కాబట్టి అటువంటి సమయంలో ఆయా దేవతలు, ఆయా పితృదేవతల నుండి వచ్చినటువంటి ఒక కోపతాపాలు కూడా ఎప్పుడైతే జగద్గురువులను దర్శనం చేస్తామో ఆ మరుక్షణం అక్కడ వారి చేతిలో ఉండబడే సత్యదండము, కైలాసం నుండి శంకర భగవత్పాదులు తీసుకుని వచ్చినటువంటి ఒక ఆత్మలింగం అర్చన చేసినటువంటి చంద్రమౌళీశ్వర స్వామి వారి అర్చన చేసినటువంటి ఒక తీర్థము ఎప్పుడైతే వారి చేతిగుండా పండో ఫలమో మనం తీసుకుంటామో ఈ పితృశాపాలు, గ్రహదోషాలు అన్నీ పటాపంచలైపోతాయి. అక్కడ నుండి మనం ఏం లోపం చేశామో దాన్ని సరిదిద్దుకుంటూ, అందుకే గురునింద, దైవనింద, అన్నద్వేషము, బ్రాహ్మణ ద్వేషము ఇవి మంచివి కావు. మనకు పదే పదే బ్రాహ్మణులపైన ద్వేషం వస్తున్నా, గురువులపైన ద్వేషం వస్తూ ఉన్నా మనల్ని ఏదో తెలియకుండా పట్టి పీడిస్తున్న కర్మ వెంటాడుతుందనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అలా కారణాలు అనేకంగా అయినప్పటికీ కూడా ప్రతి చర్యకు, ప్రతి కర్మకు దాని వెనకాతల ఏదో ఒక రహస్యం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎట్లాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు వారిని దర్శించటము, వారిని మనం ఉండే ప్రాంతానికి ఆహ్వానించటము, అది కాని పక్షంలో కంచి కామకోటి పీఠ సాంప్రదాయంలో నిర్వహించే పీఠాలు ఉంటాయి. ఇప్పుడు మనం సత్తుపల్లిలో స్వామివారి ఆశీస్సులతో స్వర్ణాలయ నిర్మాణం, లక్ష్మీ గణపతి ఆలయంలో కోటి మోదక యాగం, సహస్రాధికంగా యాగములు ఇవన్నీ నిర్వహిస్తూ లోకహితార్థమై రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పం. ఎందుకు అంటే పూర్వీకులు నిర్మాణం చేసిన దేవాలయాలు అంత తపోశక్తితో నిక్షిప్తం చేసినటువంటి ఒక ప్రతిష్టలు సశాస్త్రీయమైన పద్ధతిలో పూర్వం ఏ విధంగా అయితే మరి అక్షర లక్షలు అనుష్ఠానం జరిగిందో అట్లా ప్రతి వాళ్ళు సాధనాపరులు, విద్వాంసులు గొప్ప గొప్ప తపోశక్తి నిక్షిప్తం చేసుకుని ఇప్పటికీ కూడా ఆ తపోశక్తిని ఎక్కడ దారాదత్తం చేయాలో తెలియక సాధన అయితే చేసుకుంటూ పోతున్నారు, ఆ జపం చేస్తున్నారు. తద్దశాంశ హోమాలు కొంతమంది చేసుకోవడానికి అవకాశం కుదరట్లేదు. ఎక్కడికక్కడికి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటున్నారు. అలాంటి సందర్భంలో జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఈ స్వర్ణాలయంలో దశ దిశలా రక్షింప చేయడానికి దశమహావిద్యా దేవతలను వారి వారి నక్షత్రాలను అనుసరించి, గ్రహస్థితులను అనుసరించి ఎటువంటి దోషాలున్నా సరే అది నివారణ చేయడానికి మరి ఉపాసన పరులందరూ తపస్సు చేసినటువంటి ఆ తపోఫలాన్ని అందరూ ఈ యావత్ ప్రపంచం మొత్తంలో ఉండబడేటువంటి ఒక అనుష్ఠాన పరులందరూ కూడా ఈ దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణానికి ఉపాసనా పరులందరూ కూడా కొన్ని లక్షల మంది జపం చేసి ఈ ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన అంటే నిన్న పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి 2025 నుండి ఈ అనుష్ఠానాన్ని ప్రారంభించారు. తపోశక్తితో యాగాలు చేస్తే ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలుగా అట్లనే వాళ్ళ వాళ్ళ కామ్యాలు సిద్ధింపచేసినటువంటి ఒక యాగాల ఫలితాలను మనం చూసాం. ఇప్పుడు అమ్మవారికి ఆలయ నిర్మాణం కోసం ప్రత్యేకంగా యాగం చేస్తూ పార్టీలకు అతీతంగా చిన్న పెద్ద తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కళ్ళు రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని ఈ మహోత్తరమైన కార్యక్రమంలో ఇక్కడ కంచి కామకోటి పీఠాధీశ్వరులు ఎప్పుడైనా చాతుర్మాస దీక్ష చేయడానికి స్వామివారు, శృంగేరి స్వామివారు కావచ్చు, ఎవరైనా సరే వచ్చినప్పుడు బస చేయడానికి కావలసిన మణిమండపాన్ని కూడా ఈ 90 ఎకరాల విస్తీర్ణంలో సంకల్పం చేసినటువంటి ఒక ఆలయ సంకల్పంలో ముఖ్యంగా ముందుగా మణిమండపాన్ని కూడా నిర్మాణం చేయడానికి సంకల్పం చేశాము. అందువల్ల మీరు కూడా మీ మీ ప్రాంతాలలో ఒక మహోత్తరమైనటువంటి ఒక మణిమండపాన్ని నిర్మాణం చేసేటువంటి ఒక ప్రయత్నాలు చేయండి. ఇప్పుడు ఈ కార్యక్రమాలలో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలలో ఈ స్వర్ణాలయము రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయము అనేటువంటిది ఇది అమ్మ సంకల్పం, దైవ సంకల్పం. తపోశక్తితో భగవంతుడే ప్రత్యక్షంగా మానవ రూపంలో ప్రతి భక్తుల హృదయాల్లో ప్రవేశించి ఈ ఆలయానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు అన్నట్లుగా అనేక వేల మంది మరి సపోర్ట్ చేస్తున్నందువల్లనే ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుందనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికి సహస్ర యాగాలు పూర్తి చేయగలిగాము.
అంచేత మీరందరూ జగద్గురువుల యొక్క కంచి కామకోటి పీఠ సాంప్రదాయంలో లోకక్షేమం కోసం ఈ ఆలయం నిర్మాణం చేయటం, ఈ ఆలయం మొత్తాన్ని కూడా జగద్గురువుల యొక్క మరి కంచి కామకోటి పీఠానికి సంబంధించి ఆ యొక్క ప్రాకారములు, అమ్మవారికి సంబంధించినటువంటి ఒక రాజకోట కూడా ఉంటుంది, రాజశ్యామల అమ్మవారికి సంబంధించింది. ఇట్లా ప్రతిదీ ఏదైతే ఉందో అది మొత్తం ఆగమశాస్త్రాన్ని అనుసరించి పూర్తిగా నిర్మితం చేయటము, ఆ ఆలయంలో భక్తులకి ఎటువంటి ఇప్పటి ఈ సంకల్పంలో శ్రావణ పౌర్ణమి నుండి ఇప్పటి వరకు మనం చేస్తున్న యాగాల యొక్క పుణ్య ఫలితం ఎవరైతే ఈ కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందించారో, ఆలయ నిర్మాణంలో విగ్రహదాతలు, స్థలదాతలు, రాజపోషకులు, మహారాజ పోషకులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో యాగంలో ఇప్పటి నుండి మొదలుకొని మాఘమాసం వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మీరు మీ యొక్క గోత్రనామార్చనతో ఈ కంచి కామకోటి పీఠ సాంప్రదాయంలో మూలమంత్ర అనుష్ఠాన హవనములో ఎవరెవరైతే ఈ దీక్షా కార్యక్రమంలో మీ గోత్రనామార్చనతో చేయించుకుంటారో వారికి జగద్గురువుల యొక్క అనుగ్రహము, ఈ రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ఒక పుణ్య ఫలితము అన్నీ లభించి అందరికీ కూడా ఆ భగవత్ అనుగ్రహం లభిస్తుంది. మీ కామ్యాలన్నీ సిద్ధిస్తాయి. పిల్లలకు చదువు, ఉద్యోగము, వివాహము, ఇతరత్ర ఎటువంటి సమస్యలున్నా కూడా అవన్నీ పరిష్కార దిశలోకి వస్తాయి. మీరందరూ కూడా ఈ దీక్షా కార్యక్రమంలో పాల్గొని తప్పకుండా ఆలయానికి లేట్ అవుతుంది అర్చన దీక్షలో ఈ విషయాలు మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని మీకు పంపించడం జరుగుతుంది. మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, స్వర్ణాలయ నిర్మాణ సంకల్పకర్త, శ్రీదేవి శ్రీ విద్యాపీఠం, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా. జయ జయ శంకర, హర హర శంకర. మీరు నేను యాగ దీక్షలో ఉంటాను కాబట్టి నాకు వాట్సాప్ ద్వారా తెలియచేయండి. 9948897652, 7277777229 ఇవి నా పర్సనల్ నెంబర్లు. జయ జయ శంకర, హర హర శంకర, జై కామాక్షి.